ఓం శ్రీ గురుభ్యో నమః. 2025 ఇంగ్లీష్ ఈ సంవత్సరంలో మనకి ఏ విధంగా ఉండబోతుంది, 2025లో మేషాది ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతుందో మనం తెలుసుకుందాము. సహజంగా మనకి రాహుకేతులు ఒక రాశి నుంచి మరొక రాశికి మారటానికి 18 నెలల పాటు ఉంటుంది. గురువు సంవత్సర కాలం పడుతుంది. శని 2.5 సంవత్సరాల పాటు పడుతుంది. అలానే రవి, బుధ, శుక్రగ్రహాలు 30 రోజుల పాటు ఒక రాశి నుంచి మరొక రాశికి మారటం, కుజుడు 45 రోజుల పాటు మారటం, చంద్రుడు 2.5 రోజుల పాటు పడుతూ ఉంటుంది. మరి ఈ 2025లో అతి పెద్ద గ్రహాలను మనం అంచనా వేసుకునేటట్లయితే, అంటే మిగతా గ్రహాలన్నీ కూడా కొంత మార్పులు జరుగుతూ ఉంటుంటాయి, కొన్ని కాంబినేషన్స్, కొన్ని కంజంక్షన్స్ జరుగుతుంటాయి సహజంగా. అవన్నీ కూడా నెల రోజుల పాటు ఒక రాశి నుంచి మరో రాశికి 45 రోజుల పాటు మారుతూ ఉంటాయి. సహజంగా అవన్నీ కూడా మార్పులు జరుగుతుంటాయి. కానీ అతిపెద్ద గ్రహాలైన రాహుకేతులు మనకు అనుకున్నట్టుగా 18 నెలల పాటు ఉంటాడు, శని 2.5 సంవత్సరాలు, గురువు సంవత్సర కాలం పాటు ఉంటాడు. మార్చి 29వ తారీఖు 2025 రాత్రి 9:44 పూర్వాభద్ర నక్షత్రం 4వ పాదంలో మీనరాశిలోకి శని యొక్క సంచారం జరుగుతుంది. అలానే మే 14వ తారీఖున 2025 ఉదయం 11:34 మృగశిర నక్షత్రం 3వ పాద ప్రవేశంతో మిథున రాశిలోకి గురువు సంచారం చేస్తాడు. అంటే వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి సంచారం జరుగుతుంది. మే 20వ తారీఖు 2025 ఉదయం 6:45 పూర్వాభాద్ర నక్షత్రం 3వ పాద కుంభరాశిలోకి ప్రవేశంతో రాహు కుంభరాశిలోకి మీనరాశి నుంచి కుంభరాశిలోకి ప్రవేశం జరుగుతుంది. అలానే మే 20వ తారీఖున ఉదయం 6:45 కేతు ఉత్తరా నక్షత్ర 1వ పాద సింహరాశిలోకి ప్రవేశం జరుగుతుంది. అంటే కన్య నుంచి సింహరాశిలోకి కేతు యొక్క ప్రవేశము, మీనం నుంచి కుంభరాశిలోకి రాహు యొక్క ప్రవేశము, వృషభం నుంచి మిథునంలోకి గురువు యొక్క ప్రవేశము, దానితో పాటు శని భగవానుడు కుంభం నుంచి మీనరాశిలోకి సంచారం చేస్తారు. అంటే అతిపెద్ద గ్రహాలు ఈ 4 గ్రహాలను బట్టి మనకి 2025లో ఏ విధంగా మేషాది ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఒక్కసారి మనం తెలుసుకుందాం. 2025లో మేషరాశి వాళ్ళకి ఈ విధంగా ఉండబోతుంది. సహజంగా ఇక్కడ మేషరాశి వాళ్ళకి ఏదైతే మనకి గురువు మారటం అనేది జరుగుతుంటుంది. మారటం అంటే మే 14వ తారీఖున గురువు వృషభ రాశి నుంచి మిథున రాశిలో సంచారం చేయటం వల్ల మేషం, వృషభం, మిథునం అంటే తృతీయ స్థానంలో గురువు యొక్క సంచారం. తృతీయ స్థానంలో గురువు యొక్క సంచారం వల్ల ఆర్థిక స్థితిగతులు కొంత గతంలో ఏదైతే ఉంటాయో అలాంటి ఆర్థిక స్థితిగతులే కొద్దిగా ఉంటాయి. అయితే ఏంటంటే ఇక్కడ మేషరాశి వాళ్ళకి ముఖ్యంగా రాహు లాభస్థానంలో ఉండటం వల్ల చాలా అద్భుతమైన రిజల్ట్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే విదేశాలకు వెళ్ళే అవకాశాలు మెండుగా ఉండటం ఒకటి, విదేశాల్లో కూడా ఉద్యోగం లభించటం ఒకటి, అక్కడ ఏదైతే రెస్టారెంట్లు కానీ నూతన వ్యాపారాలు కానీ ప్రారంభం చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే వ్యాపారం ఒకటి బాగుంటుంది, విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంటుంది, ఇండియాలో కూడా కంపెనీ త్రూ కూడా విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఏదో రకంగా విద్యార్థులకు కానీ ఉద్యోగస్తులు కానీ వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాలు విశేషమైన కృషి చేస్తే శ్రమకు తగ్గట్టుగా గుర్తింపు లభించే అవకాశం ఒకటి ఉండటం, విద్యార్థులకు కూడా మంచి విశ్వవిద్యాలయంలో సీటు రావచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే రాహుబలం అనేది చాలా ఎక్కువగా ఉంది. అంటే అతి పెద్ద గ్రహాలైన మన 4 గ్రహాలను తీసుకునేటట్లయితే రాహు లాభస్థానంలో ఉండటం చాలా మంచిది వీళ్ళకి. అలానే తృతీయ స్థానంలో గురువు చెడ్డవాడు కాదు, మిశ్రమైన ఫలితాలు ఉంటుంది. ఆర్థిక పరంగా సంక్షోభం అనేది ఉండదు, ఆర్థిక పరంగా అనుకూలంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఆర్థిక పరంగా బాగుంటుంది, ఉద్యోగంలో ప్రమోషన్లు వస్తాయి, వ్యాపార పరంగా అనుకూలంగా ఉంటుంది, నూతన వ్యాపారాలు ప్రారంభం చేయొచ్చు. అధిక పెట్టుబడి పెట్టడం అనేది మంచిది కాదు, మితంగా మాత్రం పెట్టుబడి పెట్టుకోవాలి. అలానే కేతు యొక్క బలాన్ని మనం చూసుకునేటట్టయితే కేతు కన్యారాశి నుంచి సింహరాశిలోకి వెనక్కి వస్తాడు. అంటే 5వ స్థానంలో కేతు యొక్క సంచారం. సంతానపరంగా కొన్ని ఇబ్బందులు కలిగినా సంతానాన్ని డెవలప్మెంట్ గురించి కానీ సంతానం గురించి ఆలోచనలు కానీ బాగా పెరిగిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే నూతన వాహనాలు కొనుగోలు చేయటం, వాహన సౌఖ్యం లభించటం, ప్రతి పనిలో కూడా విజయం సాధించాలనే ఉత్సాహంతో పని పట్ల ఉత్సాహభరితంగా ఎక్కువగా ఉంటుంది. గతం కంటే కూడా మేషరాశి వాళ్ళకు ఆరోగ్యపరంగా కొంత మెరుగైన స్థితి అనేది బాగా ఏర్పడుతుంది. అంటే గురువు మిశ్రమైన ఫలితాన్ని ఇస్తాడు, రాహు లాభాన్ని ఇస్తాడు. మరి మిగతా గ్రహాలన్నీ కూడా రవి, బుధ, ఈ శుక్రగ్రహాలు ఒక రాశి నుంచి మరొక రాశికి 30 రోజుల పాటు మారుతూ ఉంటుంది. కుజుడు 45 రోజుల పాటు ఉంటుంది, చంద్రుడు 2.5 రోజుల పాటు ఉంటుంది సహజంగా. అయితే అతి పెద్ద గ్రహాలను మనం క్యాలిక్యులేట్ తీసుకునేటట్టయితే రాహు వల్ల వ్యాపారంలో పెట్టుబడులు పెట్టడం ఒకటి, నూతన వ్యాపారాలు ప్రారంభం చేయటం ఒకటి, వ్యాపారంలో బాగా లాభాలు సంపాదించడం, భాగస్వామ్య వ్యాపారం బాగా కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ప్రయాణాల వల్ల లాభం కలగటం, ప్రముఖ వ్యక్తుల యొక్క కలయిక వల్ల కూడా వీళ్ళకి మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే విదేశాలకు వెళ్ళే అవకాశాలు, దూర ప్రయాణాలు చేయటం, వాహన సౌఖ్యము, అలానే స్త్రీ సుఖము, వివాహం కాని స్త్రీ పురుషులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా వివాహాలు జరిగే సూచనలు ఎక్కువగా ఉంటాయి. అంటే మంచి ప్రవర్తన కలిగిన అబ్బాయి కానీ, మంచి ప్రవర్తన కలిగిన అమ్మాయి కానీ, అలానే సుసంపన్నమైన కుటుంబం నుంచి మంచి అబ్బాయి కానీ అమ్మాయి కానీ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే రాహు యొక్క బలం వల్ల మేషరాశి వాళ్ళకి చాలా అద్భుతమైన రిజల్ట్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఈ మేషరాశి వాళ్ళకు కూడా నిజం చెప్పాలంటే ఏంటంటే శని మారుతున్నాడు. శని మారటం అంటే ఏమిటి? శని మార్చి 29వ తారీఖున శని మీనరాశిలోకి సంచారం చేయటం వల్ల వాళ్ళ కొంత ఎల్నాటి శని యొక్క ప్రభావం కూడా ఉంటుంది. ఎల్నాటి శని యొక్క ప్రభావం కూడా ప్రారంభమవుతుంది. కాబట్టి దానికి నేను చెప్పిన రెమెడీస్ అనేవి నిందా చెప్పిన రెమెడీస్లో మీరు ఆరోగ్యపరంగా ఇబ్బందులు కలగకుండా ఆరోగ్యం అనేది కుదుట పట్టడానికి దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్ళు కొంత జాగ్రత్తగా ఉండాలి. అంటే శని యొక్క ప్రభావం, ఎల్నాటి శని యొక్క ప్రభావం ఉంది కాబట్టి భయపడాల్సిన పని ఏమీ లేదు. కానీ ఆరోగ్యపరంగా కొంత ఇబ్బందులు రాకుండా కాపాడుకోవాలి. అయితే ఆర్థిక స్థితిగతి కానీ, ఫైనాన్షియల్ పొజిషన్ కానీ, గృహ నిర్మాణాలు చేపట్టడం కానీ, విలువైన ఆభరణాలు వస్తువులు కొనుగోలు చేయటం, అలానే లగ్జరీగా వాహనాల్లో తిరిగే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. అంటే ప్రతి పనిలో కూడా విజయం సాధించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కానీ కొంత సమయం ఎక్కువగా లేటుగా పట్టే అవకాశం ఒకటి ఉంటుంది. కొంత డిలే జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఆ డిలేని తగ్గించుకొని ముందుకు వెళ్ళాలి. ఆవేశపడకుండా కోపాన్ని, బంధుమిత్రులతోటి వైరం కానీ, బంధుమిత్రులతో సన్నిహితంగా మెలగటం కానీ, కోర్టు సమస్యలు రాకుండా చిలికి చిలికి గాలివాన కాకుండా చూసుకోవాలి ప్రతి విషయాన్ని కూడా. అంటే ప్రతి విషయాన్ని కూడా లాగి చూసుకోవద్దండి. లాగి చూసుకోవటం వల్ల కూడా కొంత ఇబ్బందులు పడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఎకనామిక్ క్రైసిస్ అనేది లేదు వీళ్ళకి, ఎకనామిక్ గ్రోత్ అనేది బాగా ఎక్కువగా ఉంటుంది. కానీ రిలేటివ్స్ అలానే ఫ్రెండ్స్ మధ్యలో ఆచితూచి అడుగు వేసి ముందుకు వెళ్ళండి. దానివల్ల మీకు మంచి జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. 2025లో నేను చెప్పిన పాటించిన నియమాలు పాటిస్తే మంచి జరిగే అవకాశాలు ఉంటాయి. Mesha Rasi వాళ్ళకి మరి 2025లో 40% మాత్రమే బాగుంటుందని చెప్పుకోవచ్చు. మిగతా పర్సంటేజ్ పెరగాలంటే ఖచ్చితంగా మీరు ఆ దోషాలు పరిహారం చేసుకోండి. వ్యక్తిగత జాతకాన్ని కూడా చూపించుకుంటే కేవలం ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పబడే ఫలితాలే. గోచారం అంటే ఏంటంటే 20% సపోర్ట్ ఉంటుందని అద్దాం. వ్యక్తిగత జాతకం అనేది వేరుగా ఉంటుంది. వ్యక్తిగత జాతకంలో ఎలా ఉందో చూపించుకుని ముందుకెళ్తే కూడా ఇంకా మంచి రెమెడీస్ చెప్పే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. మీ అందరికీ కూడా మంచి జరగాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు. ఈ రాశి వాళ్ళు ముఖ్యంగా మనకి ఆదాయం విషయంలో వాటిల్లో కూడా కొంత డబ్బులు ఖర్చు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఆదాయం అనేది బాగా పెరుగుతున్నా కూడా కొంత డబ్బులు ఖర్చు అయ్యే సూచనలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి డబ్బును కొంత పొదుపు చేసుకోండి. అంటే గృహ నిర్మాణం చేపట్టే అవకాశాలు ఎక్కువ ఉంటాం. విలువైన బంగారు ఆభరణాలు, దుస్తులు, పిల్లల యొక్క చదువులకి వాటిలో ఖర్చు చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వాళ్ళకి ఆదాయం బాగా పెరుగుతుంది. కానీ 2025లో ఖర్చు చేసే అవకాశాలు కూడా బాగా ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఖర్చును కొంత మితంగా చేసుకోవటం అనేది చాలా ఇంపార్టెంట్. అలానే అవమానాలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే బంధుమిత్రులతో కానీ, బయట ఉద్యోగస్తుల విషయంలో కానీ, భాగస్వామ్య వ్యాపారంలో కానీ కొంత అవమానాలు జరగకుండా చూసుకోండి. అంటే అవమానం ఎక్కువగా జరిగే అవకాశాలు ఒకటి ఉంటుంది. అలానే ఆదాయం అనేది బాగా వస్తున్నా కూడా కొంత డబ్బులు ఖర్చు చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి డబ్బుల్ని కొద్దిగా మితం చేసుకోండి. డబ్బులు ఖర్చు పెట్టుకోవడంలో కూడా కొంత ఆలోచన చేసి చాలా జాగ్రత్త వ్యవహరించడం అనేది చాలా మంచిది.
ఈ రాశుల వాళ్ళందరూ కూడా చక్కగా కొన్ని అనుసరించాల్సిన నియమాలన్నీ ఉన్నాయి. ఈ సంవత్సరం అంతా కూడా 2025లో ఈ రాశుల వాళ్ళందరూ కూడా అనుసరించాల్సిన విధానం ఏమిటి, విధి విధానాలని అనుసరిస్తే మన జీవితం అనేది ఎలాంటి మలుపు తిరగబోతుంది అంటే, వృత్తి ఉద్యోగ వ్యాపారం కానీ, వివాహం కానీ, అలానే ఆరోగ్యపరంగా కానీ, ఆర్థిక సమస్యలు కానీ, కోర్టు సమస్యలు కానీ, ఇలాంటివన్నీ కూడా ఇబ్బందులు కలగకుండా ఉండటానికి నేను కొన్ని ప్రత్యేకంగా రెమెడీస్ చెబుతాను. ఆ రెమెడీస్ అనేవి మీరు పాటించండి, మీకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. 2025లో గణపతి యొక్క ప్రార్థన చేయండి. గణపతి యొక్క ప్రార్థనలా చేయాలి అని అంటే మనకి 2025 సంవత్సరంలో సహజంగా సంకష్టహర చతుర్థి వ్రతాన్ని పాటించండి. సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ప్రతి నెలలో చేసుకోవటం కానీ, లేకపోతే నెలకి ఒక నెలలో చేస్తే నెక్స్ట్ మంత్ ఆపేసుకుని ఆ పై మంత్లో కానీ సంకష్టహర చతుర్థి గణపతి యొక్క ప్రార్థన, గణపతిని గకార స్తోత్రంతో ప్రార్థన చేయటం చేయండి. అంటే వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవా సర్వకార్యేశ్వరదా అనే మంత్రాన్ని చక్కగా చదువుకోండి. వీలైతే తత్పురుషాయ వక్రతుండాయ ధీమహే తన్నోదంతి ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చదవటం ఒకటి. గణపతి యొక్క ఆలయాలను దర్శనం చేయండి. అది ఎప్పుడు సంకష్టాల చతుర్థి రోజున కానీ, బుధవారం కానీ, హస్తా నక్షత్రం కానీ. అంటే మన జీవితంలో ఉండే విజ్ఞానాన్ని కూడా తొలగిపోతుంటాయి. ధనం కలిసి రావాలంటే ధనపరంగా ఇబ్బందులు మీకు కలుగుతున్నాయి అంటే ఓం యక్షాయ కుబేరాయ విశ్వనాయ ధనధాన్యాధిపతే ధనం ధాన్య సమృద్ధిమే దేహిమే దాపై స్వాహ అనే మంత్రాన్ని చక్కగా గురువారం రోజున ప్రాతకాలం చదవండి. వీలైతే ఇది నేను చదవలేను గురువు గారు అని చెప్పిన వ్యక్తులకి దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమతం త్రిలోకేశం తమ నమామి బృహస్పతిమని ప్రదోషకాల సమయంలో 2025లో ప్రతి గురువారం రోజున సాయంత్రం పూట చదవండి. వీలున్న గురువారాలు ఎక్కువ శాతం చదవటం అనేది నేర్చుకోండి. దానివల్ల ఏదంటే ధనం కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. రుణ బాధలు ఉన్న వాళ్ళు 2025లో ఖచ్చితంగా ఒక అర కేజీ బెల్లం బుధవారం రోజున కానీ సోమవారం కానీ దానం చేయండి. దానితో పాటు ముఖ్యంగా వీలైతే శనివారం రోజున నల్ల నువ్వులు దానం చేయటం, ఆదివారం రోజున మినుములు, అలానే శనివారం రోజున ఉలవలు, గురువారం రోజున శనగలు దానం చేయటం అనేది మర్చిపోవద్దండి. చేసిన తర్వాత ఏదైనా సరే మంగళవారం వస్తుంటుంది మనకి. అంటే మంగళవారం రోజున కానీ, వీలైతే మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రం రోజుల్లో కానీ కందులు దానం చేయండి. కందులు దానం చేయటంతో పాటు చక్కగా కందుల్ని ముందు రోజున నానబెట్టి ఆవుకు పెట్టడం అనేది కూడా నేర్చుకోండి. అలానే వాహన ప్రమాదాలు ఇవన్నీ కూడా కలగకుండా ఉండాలంటే ఖచ్చితంగా సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన చేయండి. తత్పురుషాయ విద్యే మహాసేనాయ ధీమే తన్నో షణ్ముఖ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చక్కగా చదవండి. కోర్టు సమస్యలు కూడా మీకు పరిష్కారం జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి.
అలానే వివాహం కాని స్త్రీ పురుషులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా తప్పకుండా సీతారాముల యొక్క కళ్యాణంలో కానీ శివపార్వతుల యొక్క కళ్యాణంలో కానీ పాల్గొనండి. అలానే శ్రీ వల్లీదేవి సమేత సుబ్రహ్మణ్య స్వామి యొక్క కళ్యాణంలో పాల్గొంటే కూడా మీకు కళ్యాణం జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. దీనితో పాటు విద్యార్థులు ఖచ్చితంగా విద్యలో వెనకబడి ఉన్నట్లయితే దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేయండి. అలానే సరస్వతీ దేవ ఆలయాన్ని సందర్శన చేయటం అనేది మర్చిపోదండి. అంటే ఇవన్నీ కూడా ఆరోగ్యపరంగా ఇబ్బందులు కలిగే వ్యక్తులు కూడా శరీరే జర్జరీభూతే వ్యాధిగ్రస్తే కలేబరి ఔషధం జాహ్నవీతూయం వైద్యో నారాయణ హరి అనే మంత్రాన్ని చక్కగా చదువుకోండి. నువ్వుల నూనెతోటి శివుడికి అభిషేకం చేయండి. చేస్తే కూడా ఆయు ప్రమాణం పెరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అలానే ప్రతి విషయంలో కూడా ముందంజలో ఉండాలంటే ఖచ్చితంగా కొన్ని నియమాలు అనేవి పాటించండి. ఆ నియమాల్లో ముఖ్యంగా నేను కొన్ని విషయాలు స్పష్టంగా తెలియజేస్తున్నాను. అవన్నీ కూడా మీరు పాటించి ముందుకెళ్తే మీకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఇలాంటివన్నీ కూడా మీకు అన్నీ కూడా దోషాలన్నీ తొలగిపోవాలంటే ఖచ్చితంగా ఏదైతే మీకు బాధలన్నీ ఉంటాయో ఆ బాధలన్నీ కూడా తొలగటానికి ప్రత్యేకంగా నేను ఒక పుస్తకాన్ని రాశాను. అది రాజమండ్రి మోహన్ పబ్లికేషన్ వాళ్ళు బృహత్ పరిహార సింధు అని మంత్ర యంత్ర తంత్ర రెమెడీస్ అనే పుస్తకం ఉంది. ఆ రెమెడీస్ అనే పుస్తకంలో చక్కగా మీరు అన్ని మీకు ఏదైతే ఈతి బాధలన్నీ ఉంటాయో రకరకాల ఆరోగ్యపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వివాహపరంగా కానీ ఇబ్బందులు కలిగిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా చక్కగా ఆరోగ్యం పెంపొందించుకోవాలి, ధనం కలిసి రావాలి, పిల్లల యొక్క పెళ్ళిళ్ళు కావాలి, చదువులు ఉండాలి, రకరకాల సమస్యలు మనుషులు బాధపడుతూ ఉన్నారు. ఆ సమస్యలన్నిటికి కూడా మనకి మంచి ఆధారంతో ఉన్న పుస్తకాన్ని నేను తయారు చేశాను. ఏమిటంటే అది రామాయణంలో కానీ, భాగవతంలో కానీ, భారతంలో ఉండే కొన్ని శ్లోకాలు కానీ, అలానే పురాణాల్లో కానీ, ఇతిహాసాల్లో కానీ మంచి మంచి శ్లోకాలు మంత్రాలన్నీ కూడా మనకు వేదం చెప్తుంది. ఆ వేదంలో ఉండే శ్లోకాలు మంత్రాలకు సంబంధించినవన్నీ కూడా రెమెడీస్ అనేవి కొన్ని పుస్తకంలో ఉంది కాబట్టి నేను రాసిన పుస్తకంలో పొందుపరిచానది. ఆ పుస్తకం పేరు బృహత్ పరిహార సింధు అంటారు. ఇది రాజమహేంద్రవరం మోహన్ పబ్లికేషన్ వాళ్ళు ప్రింట్ చేశారు. ఈ పుస్తకంలో మీకు ఏదైతే దోషాలనేవి జాతకపరంగా ఉంటాయో ఆ దోషాలన్నీ కూడా తొలగటానికి ఆ పుస్తకం అనేది చాలా ఉపయోగపడుతుంటుంది. ఆ పుస్తకాన్ని మనం స్క్రీన్ మీద చూపిస్తున్నాము. అందరూ కూడా ఆ పుస్తకాన్ని తీసుకుని ఆ పుస్తకంలో గ్రంథంలో ఉండే ఏదైతే మీకు బాగలేదో ఆ శ్లోకాలు మంత్రాలు చదవటం వల్ల కూడా మీకు చక్కని పరిష్కార మార్గం దొరుకుతుందని మరి నేను ఆశిస్తున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.